రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో కన్యా రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో కన్యా రాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అరవై ఐదు శాతం సుఫలితాలను అందిస్తున్నాయి. మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ముందుగా అనుకూలంగా సంచరించేటువంటి గ్రహాలను కన్నా పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో కన్యా రాశి వారి కోసం వ్యయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మార్చి నెల పద్నాలుగు వరకు షష్టమ భావంలో కుంభరాశిలోనే ఆయన సంచారం కొనసాగించడం వల్ల పోటీ ప్రపంచంలో విజయాలను సాధించుకోగలుగుతారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకుంటారు. అధికారుల అండదండలతో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి నూతన పదవులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎన్నికల్లో విజయాలు సాధించే వాతావరణం కనిపిస్తుంది. అనారోగ్యంతో ఉన్నవారు ఆరోగ్యవంతులు కావడానికి కూడా ఈ సూర్య భగవానుడు సహకరిస్తున్నాడు కన్యారాశి వారికి అని చెప్పవచ్చు. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా దశమ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఈ కుజుడు అర్ధశుభుడుగా యాభై శాతం కుజబలాన్ని, కుజ యోగాన్ని అందిస్తున్నాడు అని చెప్పవచ్చు. జన సహకారం పుష్కలంగా ఉంటుంది. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు పొందగలుగుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు ఉంటాయి. భూముల వల్ల, వాహనాల వల్ల లాభాలు అందుకోగలుగుతారు. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా సప్తమ భావంలో మీనరాశిలోని సంచారాన్ని కొనసాగించడం వల్ల జన సంబంధాలు బాగా పెరుగుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో నూతన వ్యాపారాలు ప్రారంభించి విజయాన్ని సాధించుకోగలుగుతారు. లేకపోతే వ్యాపారాలను విస్తరించి లాభాలు అందుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి బలాన్ని మీరు పొందగలుగుతారు. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు భాగ్యభావంలో వృషభ రాశిలో ఈ నెలంతా కూడా సంచారం కొనసాగించడం వల్ల కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన, విందు వినోదాల్లో పాల్గొంటారు. సమాజంలో గుర్తింపును తెచ్చుకుంటారు. విద్యార్థులకు సుఫలితాలు ఉంటాయి. విద్యారంగంలో పనిచేసే ఉద్యోగులు కూడా అభివృద్ధి పథంలో ముందుకు సాగే వాతావరణం కనిపిస్తుంది. పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో కుంభరాశిలోని సంచారం కొనసాగించడం వల్ల ఈ కన్యారాశి వారికి వ్యవసాయ రంగంలో అధిక లాభాలు ఉంటాయి. ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. సంతానం విషయంలో సుఫలితాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి లాభాలను పొందగలుగుతారు. పోటీ ప్రపంచంలో విజయాలను సాధించుకోగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను ఈ కన్యారాశి వారు రవి భగవానుడు, కుజుడు, బుధుడు, గురువు, శని అనుకూలతల వల్ల అధిక లాభాలను, అధికమైనటువంటి అభివృద్ధిని, ఆదాయాన్ని, సమాజంలో గుర్తింపుని, అవకాశాలను అందుకుంటారు. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ప్రతికూలంగా సంచరించేటువంటి గ్రహాలను కన్నా పరిశీలిస్తే ఈ కన్యారాశి వారికి ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా సప్తమ భావంలో సంచారం కొనసాగించడం వల్ల మీనరాశిలో కొంతమంది స్త్రీలతో మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించి మాట్లాడండి. లేకపోతే మీ మాటల వల్ల వారు అపార్థాలు చేసుకోవడం, తద్వారా స్త్రీలతో అపార్థాలు, అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే జీవిత భాగస్వామితో కూడా మనస్పర్ధలు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో స్త్రీల సహకార లోపం వల్ల మీరు ఒక రకమైనటువంటి ఇబ్బందులకు పొందాల్సిన వాతావరణం కనిపిస్తుంది. ఇక జన్మరాశిలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల చాలా విషయాలు మీరు నిరాశపడతాయి, నిరాశ వెంటబడుతుంది. కొన్ని కార్యక్రమాలను ఎంత నిర్వర్తించినా కూడా విజయాన్ని పొందలేకపోతారు.
ఇక సప్తమ భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల అవినీతి పరులతో కలిసి మీరు అవినీతి కార్యక్రమాల్లో ఇరుక్కునేటువంటి వాతావరణం కనిపిస్తుంది. దురాశ పరులతో మీరు ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. రిపీట్, రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ శుక్రుడు, కేతువు, రాహువు వీరికి ప్రతికూలంగా సంచరిస్తూ కొన్ని ఆటంకాలని, ఇబ్బందుల్ని, నిరాశల్ని ఇచ్చేటువంటి వాతావరణం ఉంది కనుక ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను కన్యారాశి వారు తప్పనిసరిగా సప్తమ రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని ఆరాధించండి, దుర్గాదేవిని దర్శించుకోండి. జన్మరాశిలో ఉండే కేతు దోషం నుంచి బయటపడడానికి గణపతి ఆరాధన చేయండి, గణేశ అష్టకం చదువుకోండి. ఏమాత్రం అవకాశం ఉన్నా శ్రీకాళహస్తీశ్వర క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాయులింగేశ్వరుని, జ్ఞానప్రసన్న అమ్మవారిని దర్శించుకుని ఆ ఆలయంలో అందుబాటులో ఉండేటువంటి రాహుకేతు పూజను నిర్వర్తించి మీరు ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడండి. సప్తమ శుక్రదోషం నుంచి బయటపడడానికి ప్రతి శుక్రవారము లక్ష్మీదేవిని దర్శించి అమ్మవారికి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించండి. మహాలక్ష్మి అష్టకం చదువుకోండి, కనకధార స్తోత్రం చదవండి. ఒక కేజీ అలసందులు కానీ అనగా బొబ్బర్లను మీ కుటుంబంలో పనిచేసే పేద స్త్రీలకు మీరు దానం చేయండి. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను ఈ కన్యారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ తులారాశి వారికి మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ నలభై శాతం సుఫలితాలు అందిస్తున్నాయి. ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ మీకు ఆటంకాలని, నిరాశని కలిగించే వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో తులారాశి వారికి లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మార్చి పద్నాలుగు తర్వాత షష్టమ భావములో మీనరాశిలోనికి ప్రవేశించడం వల్ల పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధించుకుంటారు. కొన్ని రుణాలు తెచ్చుకోగలుగుతారు. ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోగలుగుతారు. కొంతమంది శత్రువులు సైతం మిత్రులుగా మారే వాతావరణం కనిపిస్తుంది. అధికారుల అండదండలతో కొన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. తండ్రి నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకుంటారు. రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఆల్రెడీ ఉద్యోగంలో పనిచేసేటువంటి వారికి పదోన్నతులు రావడానికి అవకాశం కనిపిస్తుంది. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల వ్యాపార అభివృద్ధి పుష్కలంగా ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి బలాన్ని పుంజుకోగలుగుతారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించి విజయాన్ని సాధించుకుంటారు. లేకపోతే ఉన్న వ్యాపారాన్ని విస్తరించి లాభాలు అందుకుంటారు. బ్యాంకు విషయాలు, ఆర్థిక విషయాలు ఈ మాసంలో మీకు అనుకూలంగా ఉంటాయి. షష్టమ భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల ధైర్యంగా మీరు చేసే కొన్ని కార్యక్రమాలు విజయవంతమవుతాయి. విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. విదేశీ సంబంధమైనటువంటి వ్యాపారాలంతా కూడా లాభదాయకంగా ఉంటాయి. నూతన వ్యక్తుల పరిచయం మీకు అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించి లాభాలు పొందగలుగుతారు. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ తులారాశి వారికి సూర్య భగవానుడు, బుధుడు, రాహువు మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ నలభై నుంచి నలభై ఐదు శాతం సుఫలితాలను అందిస్తున్నాయి.
రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి తులారాశి వారికి. వాటి ఫలితాలు, వాటి ఆటంకాలు ఎలా ఉన్నాయో కనుక పరిశీలిస్తే, ముందుగా ఈ తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా భాగ్యభావంలో మిథున రాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ కారణం చేత కొన్ని సందర్భాల్లో మీరు మాట్లాడేటువంటి మాటలు ఎదుటివారికి బాధలు కలిగిస్తాయి. ఎదుటివారితో మనస్పర్ధలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆ రకంగా అభిప్రాయ భేదాలకు అవకాశం కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, కొంతమంది ఆత్మీయులతో కానీ మీకు అభిప్రాయ భేదాలు, కలహాలు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. భూముల నుంచి, వాహనాల నుంచి కొన్ని ఆటంకాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు అష్టమ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు మీకు ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. కొంతమంది పెద్దవారు, చదువుకున్న వారి యొక్క సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు. విద్యారంగంలో ఉన్నటువంటి విద్యార్థులకి అనుకున్నంతగా ఫలితాలు రావు. విద్యారంగంలో పనిచేసే ఉద్యోగులకు కూడా ప్రతికూల ఫలితాలు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. సమాజంలో కొన్ని నిందలను మీరు పొందాల్సిన వాతావరణం కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీలతో అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. ఆకస్మికంగా కొన్ని సమస్యల్ని, కొన్ని వివాదాలని మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కుటుంబంలో కానీ లేకపోతే బయట కానీ కొన్ని సమస్యలు, కొన్ని వ్యతిరేక ఫలితాలు మీకు రావడం వచ్చి తద్వారా మీరు ఇబ్బందులను పొందాల్సిన వాతావరణం కనిపిస్తుంది. ఇక చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు పంచమ భావంలో కుంభరాశిలో సంచారం కొనసాగిస్తున్నాడు కనుక ఈ నెలంతా కూడా ఆయన పంచమ శని దోషంతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. అనగా మీ ఆలోచనలు కొన్ని కలిసి రావు. సంతానం విషయంలో ఒక రకమైనటువంటి వ్యతిరేక ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఎంత కష్టపడినా అనుకున్న కార్యక్రమాన్ని నిర్వర్తించలేకపోతారు. ఆ పని వాయిదా పడుతుంది, లేకపోతే ఆ ఫలితం నిరాశని కలిగిస్తుంది. ఇక వ్యయములో కన్యారాశిలో కేతు సంచారం వల్ల నిరాశ అధికమయ్యే సూచన కనిపిస్తుంది. ఖర్చులు పెరిగే సూచన కనిపిస్తుంది. భగవంతుని ఆశీస్సులు ఉన్నప్పటికీ కూడా కష్టాలను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ తులారాశి వారు తప్పనిసరిగా కుజుడికి, గురువుకి, శుక్రుడికి, శనికి, కేతువుకి పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల కొంతవరకు ఆటంకాలని, సమస్యల్ని మీరు పరిష్కరించుకోగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ తులారాశి వారికి వ్యయములో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశుని దర్శనం చేసుకోండి. పంచమ శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వరుని దర్శించుకుని శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించి బిల్వాష్టకం చదువుకోండి. షష్టమ శుక్రదోషం నుంచి బయటపడడానికి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని సందర్శించి అమ్మవారికి నమస్కరించుకోండి. అష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి సిద్ధి సాయినాథుని కానీ దత్తాత్రేయ స్వామి వారిని కానీ సందర్శించి గురువారం రోజు అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి.
భాగ్య కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని సందర్శించి మంగళవారం రోజు అర్చన కానీ అభిషేకం కానీ నిర్వర్తించండి. రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ తులారాశి వారు చెప్పిన విషయాలన్నీ పరి స్వీకరిస్తూ పరిహారాలన్నీ పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.